కొన్ని కొన్ని సందర్భాలలో మనము రోడ్డు మీద గొడవలు కావడానికి గల ముఖ్య కారణం ఏందో మనం ఈ వీడియోలో ఈ నాలుగు మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు రోడ్డు మీద మనకు గొడవ ఎందుకు అవుతుందని అంటే, మనము రోడ్డు మీద బండి తీసుకొని బయటికి వెళ్తాం. కొన్ని కొన్ని సందర్భాలలో మన తప్పు వాళ్ళ తప్పు తప్పిదాలు జరుగుతూనే ఉంటాయి. మన బండి వాళ్ళకు దాకడం, వాళ్ళ బండి మనకు దాకడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మనము ఆ దానికి ఆ కొద్ది విషయానికి చాలా సీరియస్ అయ్యి గొడవకు దిగుతూ ఉంటాం. మనము క్షణాల మీద కలుసుకొని క్షణాల మీద మనం ఎక్కడోళ్ళం అక్కడ ఎవరి దారిన వారం వెళ్ళిపోతాం. కానీ ఆవేశాలకు పోయి పంతాలకు పోయి గొడవలు పడుతూ ఉంటాం. ఇంకో కొన్ని సందర్భాలలో ఇతరులు రాంగ్ రూట్లో వస్తారు. వాళ్ళని చూసి మనమే రైట్ రూట్లో వెళ్ళినట్టు, మనమే రూల్స్ పాటించినట్టు వాళ్ళ మీద సీరియస్ అవుతాం. ఆడ కూడా గొడవలు అవుతాయి. కానీ ఒకసారి ఆలోచించాలి, మనం కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనం కూడా రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటాం. కానీ మనల్ని కూడా వాళ్ళు సీరియస్గా చూస్తారు కదా. కాబట్టి ఒకరినొకరు క్షమించుకుంటే రోడ్ల మీద గొడవలు కానే కావు.